హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు స్వీట్ షాప్ స్టైల్లో కాజు చిక్కీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూపిస్తాను. ఈ కాజు చిక్కీని ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. కేవలం ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఈ చిక్కీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ చిక్కీని ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ వాడి మనం ప్రిపేర్ చేసేసుకుంటే చాలా ఈజీగా టేస్టీగా అయితే ఈ చిక్కీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం లేకుండా తయారీ విధానం అయితే చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసుకోవాలి. నెయ్యి అయితే హీట్ ఎక్కాక ఒక కప్పు జీడిపప్పునైతే వేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. మంటని సిమ్లోనే పెట్టేసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేసేసుకుంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా మనం జీడిపప్పులను వేయించుకోవటం వల్ల చిక్కీ అనేది క్రిస్పీగా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ జీడిపప్పుల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోకూడదు. చూశారు కదా, ఈ కలర్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ జీడిపప్పుల్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇందాక జీడిపప్పులు వేయించుకున్న ప్యాన్లోకి ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లం అయితే తీసుకోవాలి. ఈ బెల్లంలోకి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం పాకం అయితే పట్టేసేసుకుందాం. చూశారు కదా, బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు మనం మధ్య మధ్యలో అయితే పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక బౌల్లోకి కొంచెం వాటర్ తీసుకొని బెల్లం పాకం అయితే ఈ విధంగా వేసేసుకొని చెక్ చేసుకోవాలి. చూశారు కదా, పాకం అయితే ఇంకా రాలేదు. ఇప్పుడు మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అయితే కలిపేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే నీళ్ళల్లో వేసుకొని పాకం అయితే చెక్ చేసుకుందాం. చూశారు కదా, నీళ్ళల్లో వేయగానే వెంటనే అయితే ఊడి వచ్చింది. ఇప్పుడు ఈ పాకం అయితే ఈ విధంగా కొడుతున్నాను కదండి, సౌండ్ వచ్చేటట్టు ఉండాలి. అదేవిధంగా చేత్తో విరిసినప్పుడు ముక్కలుగా అయ్యిద్ది, అప్పుడు పర్ఫెక్ట్ పాకం అయితే వచ్చినట్టు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సోడా ఉప్పు, అదేవిధంగా టూ టేబుల్ స్పూన్ అయితే నెయ్యి అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. చూశారు కదా, సోడా ఉప్పు యాడ్ చేయటం వల్ల పాకం అయితే ఈ విధంగా గుల్ల గుల్లగా ఉంది. ఇప్పుడు మరొకసారి అయితే పాకాన్ని చూపిస్తున్నాను చూడండి.
చూసారు కదా, ఈ విధంగా పైకైతే ఊడి వస్తుంది. మనం చేతితో తుంచగానే ఈ పాకం అయితే తునిగిపోయిద్ది. ఈ విధంగా ఉంటే పాకం అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పుని అయితే వేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. జీడిపప్పుని పాకంలో వేయగానే త్వరగా అయితే కలిపేసేసుకోవాలి, లేకపోతే పాకం అయితే గట్టిపడిపోయిద్ది. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫాస్ట్గా అయితే కలిపేసేసుకోవాలి. ఒకవేళ పాకం అయితే గట్టి పడిపోతే స్టవ్ మీద పెట్టేసేసుకొని వన్ టూ మినిట్స్ అయితే హీట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా జీడిపప్పు మొత్తం పాకంలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు వుడెన్ చాకింగ్ బోర్డుని తీసుకుని నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలి. నెయ్యిని అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసేసుకున్న ఈ చిక్కీని అయితే దీని మీద అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చపాతీ కర్రను తీసుకుని దానికైతే కొంచెం నెయ్యినైతే అప్లై చేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ అయితే చేసుకోవాలి. మరీ ఎక్కువ పలచన మరీ ఎక్కువ మందంగా కాకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసేసుకుంటే సరిపోతుంది. ఒకసారి రోల్ చేసుకున్నాక ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చాకుతో అయితే రెక్టాంగిల్ షేప్లో అయితే పెట్టేసేసుకొని మరొకసారి అయితే రోల్ చేసేసుకొని పీసెస్ అయితే కట్ చేసేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఈ విధంగా అయితే పీసెస్ కట్ చేసేసుకోవాలి. పీసెస్ కట్ చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని అయితే ఆరనివ్వాలి. చూసారు కదా, ఈ చెక్కీ అయితే ఆరిపోయింది. ఇప్పుడు నేను చాకుతో ఈ విధంగా పైకైతే లేపుతున్నాను, వెంటనే అయితే ఊడొచ్చేసేస్తుంది. చూసారు కదా, అంతేనండి, చాలా ఈజీగా అయితే ఇంట్లోనే ఈ చెక్కీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంది. మనం బెల్లంతో ప్రిపేర్ చేసింది కాబట్టి పిల్లలకు కూడా హ్యాపీగా అయితే ఇచ్చేయచ్చు. తక్కువ టైంలో ఈజీగా అయితే ఈ చెక్కి ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసేసుకున్నాం. చూశారు కదా, ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.